హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈ ఫ్రైడే ఈవినింగ్ మినీలాగా అనమాట. ఇంకా బజార్కి అయితే ఈరోజు వెళ్ళానండి. బజార్కి వెళ్ళి కాయగూరలు అవన్నీ తీసుకొచ్చాను. తీసుకొచ్చాక ఈ వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా టైం అయిపోతుంది, పిల్లలు కూడా వచ్చేస్తారని చెప్పి ఇంకొక వైపు అయితే వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఒకవైపు అయితే అన్నంకి అయితే ఎసరైతే పెట్టానండి. ఆ తర్వాత ఇంకొక వైపు అయితే ఏదో బెండకాయ పులుసు చేద్దామని చెప్పి ఇంకా బెండకాయలు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్ అవన్నీ బాగా వేగిపోయాక అందులోనైతే ఇలా బెండకాయలు అయితే వేసేసుకుంటానండి. అవి కొంచెం మగ్గాక అందులోనే టమాటా వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. వేసేసుకున్నాక ఇంకా అన్నీ కలిపేసి మూత అయితే పెట్టేసుకుంటానండి. ఇది మగ్గుతూ ఉంటుంది. మగ్గాక అప్పుడు ఇందులోనైతే కారం, ఉప్పు అన్నీ వేసి ఇంకా అయితే చింతపండు పులుపు అయితే వేస్తాను అనమాట. అందుకని ఇంకా దాని మీద మగ్గటానికి ప్లేట్ అయితే పెట్టేశాను. ఇంకొక వైపు అయితే ఎసరైతే మరిగిపోయిందండి. ఎసరు మరిగిపోయాక ఇలా రైస్ అయితే కడుక్కొని వేసుకుంటున్నాను అనమాట. ఇలాగే నేను పెట్టుకుంటానండి, ఎందుకంటే లేదంటే అన్నం పాడైపోతుంది, మరి ఎందుకో తెలియట్లేదు. అందుకని నేను ఇలాగ ఫస్ట్ నీరు పెట్టుకుని అది మరిగాక అందులోనైతే రైస్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అలాగైతే రైస్ కూడా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ మగ్గిపోయాక ఇందులో అయితే చింతపండు పులుపు అయితే వేసేస్తాను. ఆ వీడియో కట్ అయిపోయిందండి. ఆ తర్వాత రైస్ అయితే ఉడికిపోయిందనమాట. రైస్ ఉడికిపోయాక ఇంకా అన్నం అయితే వచ్చేసాను. ఇంకా బెండకాయ పులుసు అయితే అవుతూ ఉంటుంది. అప్పుడులో మా తమ్ముడి దగ్గరికి అయితే వెళ్ళానండి. కాయగూరలు తీసుకొచ్చానని చెప్పాను కదా, ఆ కాయగూరలు అయితే వీడికైతే ఇచ్చాను అనమాట. అన్నీ ఒలుస్తున్నాడు. గోంగూర అయితే తీసుకొచ్చానండి. ఆ గోంగూర ఒలిసి పెట్టాడు. ఇంకా టమాటీసు, క్యాబేజీ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా బరబటి అన్నీ తీసుకొచ్చాను. నేను కూడా కొన్ని అయితే హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయ బుట్టలో వేసుకుంటున్నాను. ఉల్లిపాయల బుట్టలోన ఉల్లిపాయలు ఇంకా బంగాళదుంపలు అయితే వేసేసుకుంటారనమాట. మా తమ్ముడికి అయితే గోంగూర అయితే చెప్పానండి, ఎందుకంటే తొందరగా పాడైపోతుంది కదా గోంగూర, వాళ్ళకున్న వాళ్ళు వదిలేస్తే. అందుకని వాడైతే గోంగూర ఒలుస్తూ ఉంటాడు. నేనైతే ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇవన్నీ సర్దేసుకొని ఇంకా పెట్టేసుకున్నానండి. పెట్టుకున్నాక బెండకాయ పులుసు చేశాను కదండి, దానికైతే నేను పకోడీ అయితే వేసుకుందామని చెప్పి పకోడీ పిండి అయితే ఇలా నేను కలుపుకున్నాను అనమాట. ఉల్లి పకోడీ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఉల్లి పకోడీ వేసేసుకొని పప్పు అయితే నేను ఎంచి వేసుకున్నానండి. అది గ్రైండర్ అయితే పట్టాలి. ఇంకా పప్పు కూడా నానిపోయింది ఇంకొక వైపు. ఇంకా దానికోసం అయితే నేను ఇంకా త్వర త్వరగా ఈ పనులన్నీ చేసేసుకొని లాస్ట్లోనైతే పప్పు అయితే వేసుకుందాం అనుకున్నాను. ఇంకా మా చిన్న అబ్బాయి, మా పెద్ద అబ్బాయి ట్యూషన్ నుంచి అయితే వచ్చేసారనమాట. ఇంకా వచ్చేసి వాళ్ళైతే కొంచెం పకోడీ పెట్టమంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళ డాడీకి అయితే పకోడీ అయితే పెట్టానండి. ఇంకా వాళ్ళ డాడీ కూడా స్నాక్స్ అయితే బయట నుంచి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అవి తింటున్నారు. ఇదిగోండి గ్రైండర్కి అయితే గ్రైండర్ అయితే తీస్తున్నాను అనమాట. పప్పు అయితే వేసుకోవాలి. పప్పు ఏమించి రుబ్బు అయితే అయిపోయిందండి. అందుకని పప్పు వేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే సెకండ్ సాటర్డే కాబట్టి పిల్లలకి అయితే హాలిడేస్ వచ్చాయన్నమాట. అందుకని చెప్పి వాళ్ళైతే టిఫినే తింటారండి. ఇంకా రోజు మార్నింగ్ టిఫినే తింటారు. కాకపోతే ఈరోజు పెరుగన్నం పెట్టేశాను. ఇంకా పప్పు లేదు కదా, రుబ్బు అయిపోయింది అని చెప్పి ఇంకా నేనైతే నానబెట్టుకున్నాను. లేటుగా నానబెట్టుకోవడం వల్ల నైట్ అయిపోయిందండి రుబ్బు.